హలో హాయ్, అందరూ ఎలా ఉన్నారు? అనుకోకుండా అన్నవరంలో ఉన్న శ్రీ సత్యనారాయణ స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. అక్కడ ఏం చేసాం, దర్శనం ఎలా జరిగింది అంతా ఈ వ్లాగ్లో చూపిస్తా. శ్రీకాకుళం టు కాకినాడ వెళ్తూ ఉంటే అనుకోకుండా అన్నవరంలో శ్రీ సత్యనారాయణ స్వామిని దర్శనం చేసుకుందామని ఇంకా వెంటనే వెళ్ళాము. కొండ పైన చూస్తే పెద్ద రష్ ఏం లేదు, ఖాళీ ఖాళీగానే ఉంది. అయితే అక్కడ ఎవరిదో పెళ్ళి అవుతుంది అని అనుకున్నాము, కానీ మాకు తెలియంది ఏంటి అంటే అక్కడ శ్రీ సత్యనారాయణ స్వామిదే పెళ్ళి అవుతుంది అని. మేము వెళ్ళిన డే నుండి కళ్యాణ మహోత్సవం స్టార్ట్ అయింది. పసుపు దంచడం, స్వామివారిని పెళ్ళికొడుకు చేయడం, ఇంకా మంగళ వాయిద్యాలు విని వెంటనే దర్శనానికి వెళ్ళిపోయాము. త- దర్శనం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత స్వామివారిది పసుపు దంచడం అవి ఉన్నాయి, అవన్నీ చూడమని పంతులు గారు చెప్తే ఇంకా వెంటనే కిందకెళ్ళి అవన్నీ చూసుకొని అయిపోయిన తర్వాత గోశాలకు వెళ్ళాము. గోశాల దగ్గర ఇలా శ్రీకృష్ణుని గోపికల్ని అందంగా పెట్టారు. అవన్నీ చూసుకొని గోశాలలో కూడా చిన్న పూజ చేసేసుకొని వచ్చేసాం. అనుకోకుండా వచ్చిన స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీ అనిపించింది. స్వామివారిని పెళ్లి కొడుకుని చేయడం అవన్నీ చాలా బాగుండింది. ఫోన్ మొబైల్స్ అలౌ చేయకపోవడం వల్ల నేను అవేవి క్యాప్చర్ చేయలేకపోయాను. ఇక్కడ రావి చెట్టు కూడా ఉంది. దీపాలు అవి కూడా మనం ఇక్కడ వెలిగించుకోవచ్చు. మనకి పక్కనే స్టాల్లో కూడా అమ్ముతున్నారు. ఇది రావి చెట్టు విశిష్టత, మొత్తం బోర్డ్స్ ఇలా పెట్టారు. సత్యనారాయణ స్వామి చరిత్ర కూడా బోర్డులో ఉంది. ఇదేంటంటే మనకి హైవేలో వస్తే సైడ్కి ఇలా టెంపుల్లా ఉంటుంది. ఇక్కడ మనం ప్రసాదాలు తీసుకోవచ్చు. అక్కడ టెంపుల్కి వెళ్ళి కొనుక్కోలేకపోయినా ఇక్కడ మనం తీసుకోవచ్చు. మనకి టికెట్స్ అవన్నీ ఉంటాయి. టికెట్ తీసుకొని ఇంకా క్యూలో వెళ్ళిన తర్వాత మనం ప్రసాదాలు కలెక్ట్ చేసేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share, comment and subscribe to Pragyan twenty three.